హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బెల్లం గవ్వల్ని పాకం పట్టే పని లేకుండా పది నిమిషాల్లో క్రిస్పీగా గుల్లగుల్లగా వచ్చేటట్టు ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల గుల్లగుల్లగా పైన చాలా క్రిస్పీగా వస్తాయి. చాలామంది బెల్లం పాకం పట్టి చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి స్వీట్ ఎక్కువగా ఇష్టం ఉండదన్నమాట. ఇలా చేసుకున్న వాళ్ళైతే స్వీట్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మరీ స్వీట్ ఎక్కువగా ఉండదు, అలానే తక్కువగా కూడా ఉండదు. ఇక ఆలస్యం చేయకుండా ఈ బెల్లం గవ్వల్ని పాకం పట్టే పని లేకుండా గుల్లగుల్లగా వచ్చేటట్టు క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోని ఒక కప్పు రవ్వ వరకు తీసుకోవాలండి. ఏదైనా కప్పు మెజర్మెంట్ కానీ గ్లాసు మెజర్మెంట్ కానీ కేజీల చొప్పున కానీ తీసుకోవాలి. పావు కిలో హాఫ్ కిలో అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అలా నేను ఒక కప్పు రవ్వను వేసాను. ఇందులో ఒక కప్పు రవ్వకి పావు కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. గ్లాస్ కొలతతో తీసుకున్నట్లయితే ఒక గ్లాసు రవ్వకి పావు గ్లాసు గోధుమ పిండిని వేసుకోవాలి. అలానే మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ మాత్రం తక్కువగానే వేయండి. జనరల్గా మనము ఎక్కువ సాల్ట్ వేస్తూ ఉంటాము. కారంగా ఏవైనా రెసిపీస్ చేసేటప్పుడు సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, కానీ స్వీట్ రెసిపీస్లో మాత్రం తక్కువగానే వేసుకోండి. అలానే చిటికెడంతా ఎలాచీ పౌడరు, ఇవి లోపల గుల్లగుల్లగా వచ్చి టేస్టీగా రావడం కోసము వన్ టీ స్పూన్ వరకు బటర్ని వేస్తున్నాను. ఈ బటర్ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకోవచ్చు, మరిగించిన ఆయిల్ వేసుకోవచ్చు. డాల్డా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అలానే చాలా గుల్లగా కూడా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. అయితే హెల్త్కి మంచిది కాదు కనుక నేను డాల్డా వేయటం లేదు. మీకు ఇష్టం ఉన్నట్లయితే డాల్డాని కూడా ఇదే ప్లేస్లోనే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనము ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. దానికోసము స్టవ్ ఆన్ చేసి గిన్నెలోని కొంచెం వాటర్ వేస్తున్నాను. మీరు బెల్లం పౌడర్ కానీ బెల్లాన్ని కానీ తీసుకోవచ్చు. వాటర్ మాత్రం ఎక్కువగా వేయొద్దు. ఈ మనం పిండి ఉంది కదా, పిండికి తగ్గట్టుగానే వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి హాఫ్ కప్పు బెల్లం వేసుకొని హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సరిపోలేని ఎడల తర్వాత వేసుకోవచ్చు. ఇది పాకం రానవసరం ఏమీ లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. కరిగిన తర్వాత మనము వడకట్టేసుకోవడమే. ఇందులో ఇసుక కానీ డస్ట్ కానీ ఏదైనా ఉన్నట్లయితే వడకట్టుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దీని ప్లేస్లో మీరు బ్రౌన్ షుగర్ కూడా తీసుకోవచ్చు, డైరెక్ట్గా వైట్ షుగర్ కూడా తీసుకోవచ్చు. అయితే మీరు షుగర్ తీసుకున్నట్లయితే డైరెక్ట్గానే పిండిలో వేసేసి మిక్స్ చేసేసుకోవచ్చండి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కరిగించుకున్న బెల్లాన్ని పక్కన పెట్టుకొని మనం ముందుగానే రవ్వని పిండిని ఇలా సాల్టు ఇలాచీ పౌడరు బటర్ వేసాం కదా, ఆ బట్టరు ఈ రవ్వకి పిండికి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో సోడా ఏమి వేయనవసరం ఏమీ లేదండి. నేను ముందుగా చెప్పినట్లు మీకు షుగర్ కానీ బ్రౌన్ షుగర్ కానీ ఇష్టం ఉన్నట్లయితే కరిగించిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఈ రవ్వలోనే వేసేసి మిక్స్ చేసుకుని లైట్గా మాత్రమే వాటర్ వేసుకోవాలి. అలా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బ బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం వాటర్ని వేసేసి కలిపేసుకోవాలి. అయితే మనము టైట్గా మిక్స్ చేయకూడదండి, కొంచెము స్మూత్గానే మిక్స్ చేసుకోవాలి. రవ్వ ఎక్కువగా వాటర్ని తీసుకుంటుంది. మనము పానీపూరికి ఎలా అయితే కొంచెము అంటుకునేటట్టు ముద్దలా కలుపుతూ ఉంటామో అలానే కొంచెము స్మూత్గానే మిక్స్ చేసుకోవాలి. రోటీ చపాతీ ఫుల్కాకు కలిపినట్టయితే కలపకూడదు. ఇది రవ్వతో తయారు చేసిన ఇంగ్రీడియంట్ కనుక కొంచెము లూజ్ లూజ్గానే మిక్స్ చేసుకోవాలి. మీకు బెల్లం కరిగించిన నీళ్లు సరిపోలేని ఎడల మరి కాస్త వాటర్ వేసుకొని కొంచెం లూజ్ లూజ్గా మిక్స్ చేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు అలానే వదిలేయాలి. ఈ లూజ్ ఉంది కదా, ఈ రవ్వ అనేది పొడి పొడిగా ఉంటుంది, వాటర్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. టైట్గా అయిపోతుంది, చూడడానికి ఇలా ఉంది కానీ కాసేపటికి టైట్గా అయిపోతుంది. అలానే మరీ ఎక్కువగా లూజ్గా మిక్స్ చేయొద్దు. జస్ట్ మనకి పూరి చపాతీ పిండిలా కాకుండా కొంచెం లూజ్గా మిక్స్ చేసుకొని మూత పెట్టి ముప్పై నుంచి ఒక నలభై నిమిషాల పాటు అలానే వదిలేయాలి. నేనైతే అరగంట పాటు అలానే వదిలేసానండి. అరగంట తర్వాత చూస్తే కొంచెం ఇలా టైట్గా అయిపోతుంది అనమాట. తర్వాత మరొకసారి రెండు మూడు సార్లు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చుట్టుకొని ఉంచుకోవాలి. మనకి పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా తయారు చేసుకోవచ్చు, చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నట్లయితే తప్పకుండా చిన్న చిన్నగానే చేసుకోండి, తినడానికి అనుకూలంగా ఉంటుంది. వేయించుకునేటప్పుడు కూడా చక్కగా లోపల వరకు సమానంగా ఫ్రై అవుతాయి. అలానే అందరి దగ్గర ఈ గవ్వలు తయారు చేసుకునే పేట అయితే ఉండదండి. అలాంటప్పుడు మనం డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ తోటి ఇలా అదే మనం ఫ్రై చేసిన ఐటమ్స్ తీస్తూ ఉంటాం కదా, గరిటె లాంటిది, జాలీ లాంటిది, ఇలాంటిది కానీ ఇలా లేని ఎడల పూర్వ రోజుల్లోని మనకి కర్రతో జిబ్బులు అనేవి ఉండి, మేము జిబ్బులే అంటాము, మరి ఎవరి లాంగ్వేజ్లో ఏమంటారో తెలీదు. కర్రతో నేసిన జిబ్బు ప్లేట్ లాంటిది ఉండేవి, అన్నం వార్చుకునే వాళ్ళమి. దానితో కూడా చాలా చక్కగా వస్తాయి. ఇలా చక్కగా మనకు నచ్చిన సైజులోని మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు, జస్ట్ ఇలా మనకి ఫింగర్ తోటి ఇలా ఒక్కసారి రౌండ్ చేస్తే చాలు, ఈజీగా చిన్న చిన్న గవ్వల్లాగా వచ్చేస్తాయి. మీరు గట్టిగా ప్రెస్ చేసి నొక్కినట్లయితే లోపల వరకు ఈ పిండి అనేది వెళ్ళిపోయి షేప్ అంతా అవుట్ అయిపోతుంది అనమాట. అందుకని జస్ట్ స్మూత్గా మీద మీద ఇలా ప్రెస్ చేస్తూ మనకు నచ్చిన సైజులో పొడవుగా కావాలి అనుకుంటే పొడవుగా, పొట్టుగా కావాలి అనుకుంటే పొట్టుగా ప్రిపేర్ చేసేసుకుని ఇలా ప్లేట్లో అరేంజ్ చేసుకుని ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు లోతుగా ఉన్న కడాయిలు కాకుండా కొంచెము వెడల్పుగా ఉన్న కడాయిలు తీసుకుంటే మనము ఏ గవ్వలు రెసిపీ అయినా ఇంకో వేరే రెసిపీ అయినా సరే చేసేటప్పుడు షేప్ అవుట్ అవ్వకుండా ఒకదానికి ఒకటి ఫ్రై అయ్యేటప్పుడు జాయింట్ అవ్వకుండా పర్ఫెక్ట్గా షేప్ తోటి వస్తాయన్నమాట. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్ని కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ కలర్ ఏమి రానవసరం లేదు.
జనరల్గా మనము హాట్ రెసిపీస్ ఏవైనా చేసినప్పుడు కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. స్వీట్ చేసేటప్పుడు ఎర్లీగా కలర్ వచ్చేస్తాయి. మనం జాగ్రత్తగా గమనించుకొని స్టవ్ను మాత్రం తప్పకుండా సిమ్లోని పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా మంచి బంగారు కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటాయి. జనరల్గా ఏవైనా రెసిపీస్ వేడిగా తిన్నప్పుడు బాగుంటాయి, కానీ ఈ రెసిపీ వచ్చేసరికి ఒక పావు గంట ఒక థర్టీ మినిట్స్ చల్లగా అయిన తర్వాత తింటే మాత్రము చాలా క్రిస్పీగా వస్తాయి. చల్లారిన కొద్దీ క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయి అన్నమాట. ఇలా అన్నీ కూడా ఒకదాని వెనుక ఒకటి ఫ్రై చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే పాకం పెట్టే పని లేకుండా బెల్లం గవ్వలు లోపల గుల్లగుల్లగా పైన క్రిస్పీగా రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. కొన్ని రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలామందికి స్వీట్ రెసిపీస్ తింటే వెయిట్ ఎక్కువ అవుతామని అలానే దగ్గు వస్తుందని అంటూ ఉంటారు. ఇలా కొంచెం హెల్తీగా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతాయి, టేస్టీగా కూడా ఉంటుంది. మనం బెల్లం పాకం పట్టి తిన్నట్లయితే కొంచెం ఎక్కువగా తినబుద్ధి కాదండి, ఎందుకంటే మరి స్వీట్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఎలా తయారు చేస్తారనే విషయం కూడా నాకు తప్పకుండా షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.